వెళ్ళిపోతుంది హైవే బ్రహ్మాండంగా తయారు చేసినారు.
నా మాట విను. ఇంకా ఎంఆర్పి కాక ఏం తీసుకుంటావు అని అడుగుతున్నా నేను.
వాడు సపరేట్ కొట్టిస్తాడు ఎంఆర్పి కూడా. ఇప్పుడు ఫ్లిప్కార్ట్ చూడు, ఎంఆర్పి ఎక్కువ ఉంటుంది, అదే ఐటమే.
ఆహా. చూడు, బాంబేలో కొన్ని ఉన్నాయి, స్టిక్కర్ వేసిస్తాడు కదా. బీఆర్ ఉన్నాడే వాళ్ళే. అప్పుడు నైన్ మళ్ళీ సేటు సేట్లో వాడు వీడు పోతాడు ఆయన ఆ, రామాయణ.
మీరు అడ్మిట్ చేసుకోండి అంటే మనం అన్ని పెట్టుకోవచ్చు.
ఇప్పుడంటే కొంచెం ఆ,
ఫుల్ బ్యాక్గ్రౌండ్ రాస్తారు, చూడాలి అది. ఆ.
ఆ, ఏదో చెప్పా ఆ,
ఫుల్ బ్యాక్గ్రౌండ్ ఏమైతుందంటే అది అడ్డంలో తీస్తే ఫిగర్ కనపడేటప్పుడు
చిత్రాల గురుమూర్తి ఇప్పుడు మా అపార్ట్మెంట్లో ఉన్నాడు.
ఆ, మీ అపార్ట్మెంట్లో ఉంటాడు.
అదే ఆ ప్రసాద్.
అదే అదే మన కొడుకున్నాడులే.
అయినా అటర్ ఫ్లాప్ అయినా సంపాదించిన
ఫ్లాప్ మళ్ళీ.
సంపాదించిన ఉపయోగం లేదు, నిలిచేది నాకు.
ఎవరో బ్రాహ్మణ్ని తగులుకున్నాడంట.
సార్, హ్యాపీ బర్త్డే పోయి ఇది పెట్టండి సార్, పెడతాం మీకు.
లక్ష ఇరవై వేలు పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో కాసించెట్టి రాధాకృష్ణమూర్తి మద్రాస్ బ్యాంక్కి కార్పొరేషన్లో పెట్టాడు మిల్లు.
ఇల్లంతా నీదే ఇప్పుడు.
ఏమైందంటే లాస్ట్ టైం వెళ్ళినప్పుడు చిన్నింటికి వెళ్ళాడంట, అక్కడ షర్ట్ మర్చిపోయాడు.
అదంతా మాకు తెలియదు ఇంకా.
అంటే ఈయన ఇంటికి పోలేదా?
చిన్నింటికి పోతే
రెండు కొన్నారు కదా.
ఆ, చెప్పండి.
మొన్న ఇచ్చేసినానా?
ఇచ్చినావా?
అదేం చేసినా అంటే
యాంటీ ఇచ్చినా చెప్పు.
ఆయన
రెండు తీసుకోమని అప్పుడే అన్నాను.
లే, నాకు ఆశ్చర్యం. నేను అందరికీ చెప్తాను, రాడేమో సురేష్ వేసుకొని అన్న.
నిన్న ఇచ్చాను కదా బాగా.
కాదు సార్.
నిన్న బాగా కోటింగ్ ఇచ్చాను.
ఇప్పుడు మీరు మీరు ఏం
క్యాప్టెన్ గారు చెప్తే ఎట్లా? క్యాప్టెన్ గారు చెప్తే మిగతా వాళ్ళు ఇంకా
వెంకటేష్ చెట్ల మధ్యలో
లే, లే, ఆరేసినాడు కదా. ఆరేసినాడు.
ఆ? పొట్ట ఆ, స- అవును, కొ- సరిపోతుందిలే సార్, స్ట్రెచ్ అవుతుందిలే.
తుమకూరులో మా చిన్నాన్న వాళ్ళు సేమ్ ఇదే సార్. ఆ రోజు సండే సరే ఇట్లా డ్రెస్ వేసుకొచ్చుకుంటారు. డ్రెస్ వేసుకొచ్చుకుంటే టిఫిన్ ఒక మొత్తం సార్. డ్రెస్ వేసి రాకపోతే టిఫిన్ లేదు.
మేలు కదా.
ఖచ్చితంగా యూనిఫామ్ వేసి రావాలా?
అదే సార్.
ఆ, లేదు లేదు
వేసుకురాకపోతే టిఫిన్ పెట్టాలి.
వాళ్ళు సిస్టమ్ పెట్టుకున్నారు అట్లా. అంతా పెద్ద పెద్ద రిటైర్డ్ వాళ్ళు సార్.
సారును సార్ హెడ్ మాస్టర్.
ఆ.
ఇప్పుడు వీళ్ళిద్దరికే సార్.
సండే అది లేకపోతే మాత్రము వాళ్ళకు టిఫిన్ లేదు, టీ లేదు, క్యాన్సల్. కంపల్సరీ వేస్తారు ఫైన్, వాళ్ళు ఫైన్ వేస్తారు ఇంకా.
పోతాంలే సార్ ఈరోజు.
వాళ్ళు వారి భరించాల టీ టిఫిన్ ఖర్చు.
అందరు కలిసి మీకు పెట్టాలి టిఫిన్ కూడా.
మన ఎంజీ క్లబ్ అని సార్, మహాత్మా గాంధీ క్లబ్ అని పెట్టుకున్నారు.
కాదు,
వారం వారం సర్వీస్ చాలా బాగా తుమకూరులో సార్.
టిఫిన్ ఆడ్ చేసి
మా చిన్న లాయరు భార్య మేనమామ అంత బాగా హ్యాపీ ఉండాలి సార్ అట్లా ఏదో ఒకటి. ఎందుకంటే మనిషికి చిరకాలం నిలిచిపోయి ఇవే, చిరస్థాయిగా నిలిచిపోయి ఇవే సార్.
రిటైర్మెంట్
రిటైర్మెంట్ తర్వాత ఇంకా బాగుండాలి హ్యాపీగా. ఆ, లేదంటే ఆ.
అవును సార్, నేను నేను మా- మా గురువు ఇద్దరు, మా గురువు ఏంటి ఈ పని చేసావు సార్ నువ్వు ఇంత పని చేసినావు అంటే, ఏమో నేను చచ్చిపోయిన తర్వాత మళ్ళీ కొట్టాడుకుని సార్ అని చెప్పి ఇప్పుడే పని చేసి అందరికీ ఆడ చేరినాడు. రెవెన్యూ కాలనీలో సార్, చెండాడు సార్.
చాలా మంది అడ్జస్ట్ కారు.
నాకు అనిపించా ఆయన ఏం జీవితంలో ఇది ఐదు మంది మళ్ళా సార్ వాళ్ళు ఉద్యోగస్తులే.
మళ్ళీ ఐదు మంది ఉద్యోగస్తులే.
ఆ,
నగేష్ అన్న
ఐదు మంది కొడుకులే.
ముగ్గురు కొడుకులు సార్, ఇద్దరు కూతురు.
కూతుర్లు అంటే లెక్కలోకి రారు సార్ ఇంకా.
అంటే ఎవరైనా కాదు సార్, సంతానమే కదా.
ఉంది కదా అని ముగ్గురు ఆడపిల్లల్లో పంచుకోమంటే పంచుకోలే వాళ్ళు. వాళ్ళు పక్కన ప్రైవేట్ స్కూల్ వాళ్ళే కొనేసారు. వీళ్ళు బాగుంది.
నాకైతే నేను భలే బాగా అయింది సార్. సాయంత్రం చంద్రాయుడు సార్ మాకు చిన్నప్పుడు సైన్స్ చెప్తాను. ఆ, ఇద్దరు ఇద్దరు ఉన్నారు, భార్య భర్తలు ఇద్దరు ఉన్నారు, ఇద్దరు ఉన్నారు. ఇల్లు అమ్మేశారు. ఇంట్లో ఉంటే కనీసం ఆడ ఉన్నారు అనాథాశ్రమం లేదు, రెవెన్యూ కాలనీ ఉంది కదా, సత్యసాయి.
భార్య భర్తలు ఇద్దరు అక్కడే ఉన్నారు.
ఆ, ఆ, సత్యసాయి
బాగానే ఉంది,
ఆశ్రమం చాలా బాగుంటుంది సార్.
ఎంతైనా కానీ సార్.
అలాంటి ఆశ్రమాలు ఉన్నాయి
నిన్నైతే గ్రాండ్ గా ఉంటాను మీరు కదా నిన్న.
ఎవరు?
సిల్క్ లాల్ సిల్క్.
దాన్ని అన్న ఇట్లా వేసే బదులు ఊరికే మడిచేసి.
లేదు, లేదు, కరెక్ట్ అది వేస్తేనే మంచిది.
సార్ నిన్ను నూరేళ్ళు ఆయురారోగ్యాలు ఐశ్వర్యాలు సకల సుఖాలు శుభాలు మంచి ఆలోచన
వందేళ్ళు హ్యాపీ బర్త్డే.
త్యాగం స్థైర్యం ధైర్యాలు ప్రసాదించాలని చెప్పి భూలోకాలు పరిపాలించిన ముక్కోటి దేవతలను జవజీవాలను పంచభూతాలు మనం ఇష్టపడే మా ఇష్టదాయాలు కోరుకుంటూ మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు sir.
Thank you, thank you.
నిన్నంతా కేక్ కట్ చేసినప్పుడు తప్పితే ఇంకా హ్యాపీ.
అది సార్.
కానీ మిస్ అయింది.
కొన్ని కార్యక్రమాలు సార్
ఈయన తెచ్చినాడు.
తెచ్చినాడు, అదే మనం మిస్ అయినాం అదే.
కొన్ని కార్యక్రమాల్లో మిస్ అవుతాంటాయి తప్పు, కానీ ఏదో విధంగా అట్లా కవర్ చేస్తే.
చంద్ర ఉంటేనే కొన్ని దాంట్లకి
ఆ, ఆ, అది సార్ అట్లా.
మొన్న కూడా అప్పుడు
ఆ, చేయలేము.
దసరా అప్పుడు వద్దు వస్తే సామాన్లు తీయించే కదా ఆయన.
ఏం సార్ కృష్ణా గ్రాండ్ ఇప్పుడు.
అవును, ఆ?
అవును, ఇంకా లేడు కదా వీడు, వీడు లేకపోతే భలే హ్యాండిక్యాప్.
అవును అవును సార్.
ఉంటే మేలు.
రమణ ఉంటే ఏడుస్తున్నా ఉన్నానా? వీడియో తీస్తాను. వీడియో తీస్తాను.
ఫోటో తీసినా సార్.
హరి సార్ కదా, ఏ గాలి పీల్చు.
ఆ, గాలి.
ఏ పైన వదలదు, కింద కాదు.
ఆ, ఇన్హేల్ గాలి పీల్చుకుంటుంది.
ఫోటో ఒక
పయ్యద పస చెనుదోయికి పయ్యద పస చెనుదోయికి వియ్యము పస వివాహం విందులు పస స్నేహమునకు నెరజ నెర్రవతుకు గయ్యము పస అంటాడు. అంటే దీని అర్థం ఏమంటే సార్, ఆ.
అర్థం చెప్తే అర్థమయ్యేది.
ప- ఆ పదహారేళ్ళ అమ్మాయికి, పడుచులో ఉన్నటువంటి అమ్మాయికి పయ్యదకి అంటే స్తనద్వయానికి ఈ పైట అందాన్ని చేకూరుస్తుంది సార్. అదే విధంగా కయ్యానికైనా వియ్యానికైనా సరిజోడు ఉండమంటారు, సరిజోడు ఉండాల. అదే విధంగా స్నేహానికి అప్పుడప్పుడు విందులు చేసుకోవాలా. ఏదో చిన్న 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 పార్టీ, ఏదో టీనో కాఫీనో ఏదో చిన్న చిన్న పార్టీ చేసుకుంటే ఆ స్నేహం- ఆ స్నేహం బాగా పరివెళ్తుందంట సార్. ఆ సార్, ఆ స్నేహం బాగా పరివెళ్తుందంట. నెక్స్ట్ నెర్రవతుకి యుద్ధం పస అంటే యుద్ధ వీరుడికి అప్పుడప్పుడు యుద్ధం చెప్తాండాల కాదు సార్, యుద్ధ వీరుడికి అప్పుడప్పుడు యుద్ధం చేస్తాండాల, లేదంటే ఆయుధాలు తుప్పు పడిపోతాయి. మళ్ళీ వాయిదాలు వేసుకోవాలి, వాయిదాలు వేసుకోవాలి, గేజు వల్ల వాసుకోవాలి.
పిల్లలు ఎవరు యుద్ధం
సార్, ఏం చెప్పలేము, ఎవరు వాళ్ళు చూసుకోవచ్చు.
అంటే వాళ్ళ ఓపికను బట్టా?
ఓపిక బట్టి. ఆ, అట్లా అట్లా బాగా సార్ నిన్ను నూరేళ్ళు ఆయురారోగ్యాలు
సార్, ఈ ఫోటోలన్నీ మీ మనుమరాళ్ళకి వాళ్ళకి చూపించండి సార్.
పుత్ర పౌత్రాభిరస్తు అని చెప్పి.
ఆ, చెప్పచ్చు సార్, చెప్పచ్చు, ఏమో తప్పేమో సార్.
ఏ అవకాశం చెప్పలేమా?
కాదు, సెకండ్ ఇన్నింగ్స్ అనేది చాలా ఇంపార్టెంట్ సార్ మనిషికి.
ఈ ఫోటోలన్నీ మీ మనుమళ్ళకి చూపించండి. మా తాతని ఎప్పుడు ఇట్లే పెట్టండి, వందేళ్ళు బతుకుతాడు అంటారు.
సెకండ్ ఇన్నింగ్స్ అంటే గట్టిపోయిన తర్వాత మీరు పెరుసు సినిమా చూడండి సార్ ముసలిలో.
ఆయుధం గట్టి వాళ్ళంటే
సార్ నేను సంతోషంతో చెప్తా, పెరుసు సినిమా, పెరుసు పెరుసు అని ఒక సినిమా వచ్చింది సార్.
ఇది కరెక్ట్ ఇది.
ముసలాయన కోరికలు ఉంటాయి. ఆ కోరికలకు ఏం చేసిందంటే ఓయాగ్రా టాబ్లెట్ వేసుకుని ఉంటాడు.
వయాగ్రా
అది అది పైకి లేకపోయిన తర్వాత చచ్చిపోయింటాడు. ఎట్లే కామెడీ. మీరు రాత్రి పట్ల సినిమాలు చూడండి సార్, ట్రాజడీ చూడండి చూడద్దు.
వెంకటేష్ బాగా చూడండి, వెంకటేష్ బాగా చూడండి.
మళ్ళీ మళ్ళీ ఎక్కడ పోయా సార్? చూడండి అంటే ఎక్కడ పోతుంది సార్?
కాదు కాదు కాదు, డబల్ ట్యాక్స్ బాగా చూడండి సినిమాలు.
ఏముంది ఆడ సార్, దండి కూడా సార్ అవకాశాలు అవకాశాలు
సార్ కాదు సార్, రమ్యకృష్ణనా ఇక్కడ?
చాలా బాగుంది సార్.
ఇంకా అది వేరే లేదు ఇంకా.
అంతా రమ్యకృష్ణ దగ్గర పోదామండి సార్.
అవునా? పదా అంతే పదండి సార్.
మీరు కూడా రండి సార్, రమ్యకృష్ణ పోదాం మేము.
వాళ్ళ కామన్ తాతగారు వస్తాను కనిపిస్తారు చాలా అవగారు రా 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 అంటారు. చూసారా సార్? మీరు చూడండి సార్, పల్లెల్లో కాల్సింది మీరు ఖచ్చితంగా చూడండి.
పల్లెల్లో
తాతగారు అవగారు కనిపిస్తారు, రా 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 అంటారు. వాళ్ళు అయ్యలేదప్పా అయ్యలేదప్పా.
ఇంకో డై కాదు సార్, ఇంకో డైలాగ్ కూడా కొడతారా? చింతమాను ముసలైన పులుపు తగ్గుతుందా అని.
అది తగ్గదు, అది వేరే. అదే చెప్తారు ముసలోడైనా బస్సు మేలనే. ఏం సార్? ఓకే సార్, ఏదో నవ్వుకోవడం కోసం సార్.
ఓకే సార్. ఆ!
ఇప్పుడు నవ్వించే వాళ్ళు కవ్వించే వాళ్ళు లేకపోతే
మీరు మా గ్రూప్ లో ఉన్నారంటే రోజు నవ్వుతానే ఉంటారు.
ఆ!
అయ్యయ్య అదే సార్, నవ్వించే వాళ్ళు కవ్వించే వాళ్ళు లేకపోతే వేస్ట్ సార్ జీవితం, నిస్సారం, బీడు భూమి.
నిస్సారం. ఓకే సార్ రండి.
ఏనా సార్? లేట్గా వస్తుంది.
హ్మ్.
Okay, thank you sir. Sir ఇవి కొన్ని సెన్సార్ కట్టి ఉంటాయి.
Thank you sir. Thank you. Thank you. ఆహా! ఆ! కెమిస్ట్రీ తెలుగు కాదంట.
మ్యాథ్స్ వస్తుండే,
మ్యాథ్స్ మ్యాథ్స్
ఇప్పుడు ఆన్ అయింది.
అవునా?
అంత తిప్పినాక చూస్తే ఆన్ కాలే అసలు.
వాళ్ళ కోసం పెట్టినాను, రాలే.
వాళ్ళు రారు సార్, వాళ్ళు రౌండ్ వేసి రావాలి కదా.
మహేష్ రాడు అనుకున్నా, ఆయన దగ్గరికే పోతాడు.
వెంకటేశ్వర ఈయన.
శేఖర్ నీకే.
సార్ ఒకటే మిస్ అయినాడు. గోవిందరాజు సార్ మిస్ అయినాడు.
మనం ఓపెన్గా ఉంటాం సార్, మేమంతా ఓపెన్గా ఉంటాం సార్. ఏదైనా ఓపెనే ఉంటుంది మాకు.
This is best.
మీరే సార్.